అందరికీ నమస్కారం. నేను మీ కీర్తన దేవరాయ. వాళ్ళు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు జ్యోతిష్యానంద సవ్యసాచి భవిష్యచారి శ్రీమన్ జీవీఎల్ఎన్ చారి గారు. సో సార్తో కలిసి ఇవాళ మనం జ్యోతిష్య అనుభవాన్ని తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శుభం భూయాత్.
మనం జ్యోతిష్యం ప్రతి ఒక్కరు చూపించుకుంటున్నారు. ప్రతి ఒక్క జ్యోతిష్యుల దగ్గరికి మనం జాతకం చూపించుకున్నప్పుడు కొంతమంది బేసిక్ గా బుక్స్ తీసుకుంటారు, కొంతమంది గ్రహాలను తీసుకుంటారు, కొంతమంది వాళ్ళ పూర్వీకులు చెప్పిన తీసుకుంటారు. మనం ఎలా చూసుకున్నా సరే ప్రతి ఒక్కరు ఒక బుక్ మీద డిపెండ్ అయి చెప్తూ ఉంటారు. అసలు ఈ జ్యోతిష్యం అనేది ఎవరైనా చెప్తున్నప్పుడు ఆ జ్యోతిష్యుడు స్టార్టింగ్ బేస్ ఆఫ్ లైన్ వరకు దేని నుంచి బేస్ చేసుకొని జ్యోతిష్యం స్టార్ట్ చేస్తాడు, వాటి పుట్టు పూర్వతలు ఏంటో ఒకసారి వివరించండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ రాజమాత్రే నమః. జ్యోతిష్య శాస్త్రం యొక్క పుట్టుపూర్వోత్తరాలు. ఇక్కడ చిన్న లాజిక్ అండి. గ్రహాలు 9,
అవును,
నక్షత్రాలు 27, రాసులు 12, లగ్నాలు 12. ఇది బేసిక్ ఫండమెంటల్.
అవును, ఫండమెంటల్. అవును
వీటిని దాటి మరొకటి లేదు.
అవును,
సో ఈ మధ్యకాలం ఉపగ్రహాలు నెప్ట్యూన్, ప్లూటోని కూడా మన వాళ్ళు
కౌంట్ చేస్తున్నారు,
చేస్తారు, తప్పులేదు అందులో, అది కొద్దిగా అడ్వాన్స్. అట్లాగే నేటి అధునాతన సాంకేతిక జ్యోతిష్యులకి తెలుగు సంవత్సరాల పేర్లు జంబ్లింగ్ చేయకుండా 60 సంవత్సరాల పేర్లు కూడా తెలియనటువంటి జ్యోతిష్య రాద్ధాంతులు సమాజంలో చాలా మంది. 60 సంవత్సరాలని జంబ్లింగ్ చేయకుండా నాకు అప్పచెప్పమనండి, వారికి నేను మంచి సన్మానం చేసి వారికి అవార్డు ఫంక్షన్ ఏర్పాటు చేస్తాను. తెలుగు సంవత్సరాల పేర్లు తెలియదు. ఎంతసేపు జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే, చైత్రం, వైశాఖం, జ్యేష్ఠం ఉన్నాయి కదా. ఏ తిథి రోజు పుడితే ఆ వ్యక్తి ఎలా ఉంటాడు, అమావాస్య రోజు పుడితే ఎలా ఉంటాడు, ఏ వారంలో పుడితే ఎలా ఉంటాడు అనేటువంటి బేసిక్ లెస్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు.
అవును.
అంటే ప్రతిరోజు తిథి, నక్షత్ర, వార, హోర, కరణ యోగాలు ఉంటాయి. జ్యోతిష్యంలో ఉండేది జాతకంలో ఏంటి?
అవును
తిథి, నక్షత్ర, వార, కరణ, యోగ చెప్పేటువంటిది జ్యోతిష్యం.
అవును.
ఒక శిశువు పుట్టిన వెంటనే వాడు ఏ యోగంలో పుట్టాడు, ఏ లగ్నంలో పుట్టాడు, ఏ నక్షత్రంలో పుట్టాడు, ఏ కరణంలో పుట్టాడు, ఏ యోగంలో పుట్టాడు, ముందు ఇది ఈ బేసిక్ నాలెడ్జ్ తెలిసి ఉండాలి కదా.
అవును.
ఆ బేసిక్ నాలెడ్జ్ చెప్పినప్పుడు నీ మీద నమ్మకం కలుగుతుంది.
అవును.
ఫర్ సపోజ్ 1972 సంవత్సరం జూలై నెల 26వ తారీఖు పుట్టాడు అని అడిగాడు అనుకోండి, నీకు వెంటనే డేటా ఓపెన్ అవుతుంది సిస్టంలో. మీరే యాంకర్, మీరు అడుగుతారు, గురువు గారు లేనున్నారు మాట్లాడతారండి, మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు? నేను విజయవాడ నుంచి మాట్లాడుతున్నానండి. మీ పేరు చెప్పండి. నా పేరు గొట్టం గోపాలకృష్ణ అండి. మీరు ఎక్కడ పుట్టారండి? నేను విజయవాడలో పుట్టానండి. ఎప్పుడు పుట్టారండి? 1972 జూలై 26వ తారీఖు మధ్యాహ్నం 1:30కు పుట్టానండి. మీకేం కావాలండి?
అడుగుతాను.
దీన్ని జ్యోతిష్యం అంటారా, అడుక్కు తినే శాస్త్రం అంటారా? నీ చెప్పండి. ఇది అడుక్కు తినే శాస్త్రమా, అడిగే శాస్త్రమా?
అడుక్కు తినే శాస్త్రం.
అడుక్కు తినే శాస్త్రం ఇది.
అవును.
వాళ్ళకేం కావాలో నువ్వు చెప్పాలా, వాళ్ళకి నువ్వు చెబుతావా? వాళ్ళ దేవుడు వ్యవహారాలు ఇవ్వడానికి. ఇదే కాలర్ గనక పరిధావినామ సంవత్సరం జ్యేష్ఠ మాసం అమావాస్య మధ్యాహ్నం 1:30 గంటలకు పుట్టారంటే ఈ జ్యోతిష్యుడికి కింద అండర్వేర్ నుంచి తడుస్తుంది అనమాట, బని తడిసిపోద్ది. కారణం ఈ జ్యోతిష్యుడికి తెలుగు సంవత్సరాల మీద అవగాహన లేకపోవడమే. అందుకే జ్యోతిష్యుడికి ఎప్పుడు కూడాను గణాంక శాస్త్రం మీద పట్టుండాలి. ఇప్పుడు ఈ మధ్యకాలంలో చూశాను, ఒక చనిపోయినటువంటి ఒక కళాతప విశ్వనాథ్ గారు ఒక యాడిస్తూ బలాని వారికి మాత్రమే వేద గణితం అంకితం అన్నాడు. అంటే అంత ముందు నుండి మనందరూ సంకనాగిపోయారు. అది డబ్బులు ఇచ్చి అడుక్కునేటువంటి పదం అది. ఇక్కడ జ్యోతిష్యుడు ఎప్పుడైతే ఎదుటి పక్కన కాలరు తెలుగు సంవత్సరాల పేర్లు చెప్పాడు అనుకోండి, ఇక్కడ చచ్చింది గొర్రె. 60 సంవత్సరాలు ఏ సంవత్సరం ఎదుర్కోవాలి?
అంతే కదా.
బహుశా ఇక్కడ కర్మనాలి ఆ జాతర 120 ఇయర్స్ ఉన్నాయి అనుకోండి, అడిగిన 2 60 ఎత్తుక్కోవాలి.
అంతే. అవును.
అవునా?
అవును.
కాబట్టి ఇక్కడ తెలుగు సంవత్సరాల మీద అవగాహన లేదు, చైత్రమాసంలో పుట్టినవాడు ఎలా ఉంటాడో తెలియదు. మనకు ఋతువులు ఉన్నాయి, గ్రీష్మ ఋతువు, హేమంత ఋతువు, శరద్ ఋతువు, వర్ష ఋతువు ఉన్నాయి కదా. ఆ ఋతువుల్లో పుట్టినవాడు ఎలా ఉంటారు, అమావాస్య ముందు పుట్టినవాడు ఎలా ఉంటాడు, అమావాస్య పుట్టినవాడు ఎలా ఉంటాడు, ఆదివారం పుట్టినవాడు ఎలా ఉంటాడు, ఉన్నాయి.
అవును.
ఇంత అవకాశం ఎక్కడ ఉంటుందండి? అంత టైం ఎక్కడుంటుంది? వచ్చిన వాడు ఆడి కారులో వచ్చాడా, బాడీ కారులో వచ్చాడా అని చెప్పి అక్కడ మొదలవుతుంది చర్చ.
ఆడి కార్లు కనుక వచ్చాడు అంటే అది టార్గెట్, 10 లక్షలు కార్యక్రమం చేయాల్సిందే, ఆ సంగనానికి పోతావు. మా మిత్రుడు, మా ఫౌండర్ ఆయన ఉన్నాడు, అగ్రి గోల్డ్ చైర్మన్, ఒకప్పుడు టాలీవుడ్ ఛానల్లో చేసినటువంటి అధినేత. సరే, వారికి సహజంగా ఒక దశలో కష్టాలు వస్తుంటాయి.
అవును.
ప్రతి మనిషి అనేవాడు జీవితంలో కష్టపడుతుండాల్సిందే. నీవు ఎక్కువగా కష్టపడుతున్నావు అంటే నీకు రాబోయే సుఖాలే. నువ్వు ఇప్పుడు సుఖపడుతున్నావు అంటే రాబోయే కష్టాలే.
కష్టాలే.
సో కష్ట సుఖాల మధ్య సమాంతరమైనటువంటి జీవితాన్ని గడిపిన వాడు నిజమైనటువంటి మానవతావాది అని చెప్పచ్చు.
అవును.
అలా టాలీవుడ్ ఛానల్లో ఒక చైర్మన్ కి ఒక దౌర్భాగ్యుడు పరిచయం అయ్యాడు. ఆ దౌర్భాగ్యుడు చేశాడంటే వాడుకున్నటువంటి మిడిమిడి జ్ఞానంతో నీకు అద్భుతంగానే చండీ యాగం చేస్తానండి, మీకు సమస్యలు రాబోతున్నాయి, అవి అసలు మీ గడప దాటి లోపలికి రావాలంటే అసలు మీ ఇంటికి చండీదేవి కాపలా కాస్తుంది, కావాలంటే ప్రత్యక్షంగా చూడండి అని చెప్పి ఒక 1.5 కోటి రూపాయలు ఖర్చు పెట్టి చేయించు. ఆ చేయించినటువంటి రెండో రోజు ఆ యజమాని ఆ ఇల్లు ఖాళీ చేసి ఈ రోజున ఏలూరు సబ్ జైల్లో శిక్ష అనుభవిస్తున్నటువంటి వ్యవస్థ. వాళ్ళ వంశం, వాళ్ళ తరం, వాళ్ళ ప్రాపర్టీ మొత్తం హోమార్పితమస్తు. మరి ఆయన సమాజంలో పెద్ద జ్యోతిష్యుడు. మరి what is this? నువ్వు మేలు చేసావా కీడు చేసావా అంటే ఇక్కడ పూర్వజన్మల యొక్క కర్మ ఫలితాలను అనుసరించి మాత్రమే జ్యోతిష్య శాస్త్రం ఫలితమిస్తుంది. Simple logic. అంటే జ్యోతిష్య ప్రస్తావన వచ్చింది కాబట్టి 100 ఆవులు పోతున్నాయి, 75 దూడలు పోతున్నాయి. 100 ఆవులు పోతున్నాయి, 75 దూడలు పోతున్నాయి.
దూడలు పోతాయి.
అన్నీ తేడా, ఎక్కడ మచ్చ కూడా లేదు. అది చూస్తే అన్ని కప్పులు అన్నట్టుకుంటాయి అన్నమాట. అలాంటి దూడలు మొత్తం నేరుగా పోయి తన తల్లి యొక్క పొదుగు దగ్గర మాత్రమే మూతి పెడుతుంది. ఇది నేను చెప్పింది కాదు, ఇది పెద్ద అద్భుతమైన సైంటిఫిక్ రీజన్ కాదు, అది ప్రకృతి సిద్ధం.
కాదు,
తల్లి దగ్గర పొదుగు దగ్గరికే బిడ్డ వెళుతుంది. అట్లాగే కర్మ ఆవు అయితే దాని ఫలితం దూడలాగా నీ వెంటే వస్తుంది. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా ఫలే దుర్బుహు అన్న. నువ్వు కర్మ చేయడం నీ వంతు, ఫలితం తర్వాత. కానీ జ్యోతిష శాస్త్రంలో మూడు కర్మలు ఉన్నాయి. ఒకటి